హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా వీడియో చూసే వాళ్ళకి ఒక రిక్వెస్ట్ అండి, లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి అయితే సజెస్ట్ అవుతుంది. ఇంకా ఇది వచ్చేసి ఫ్రైడే రోజు మార్నింగ్ రొటీన్ అండి. మార్నింగ్ నుండి మధ్యాహ్నం వరకు నేను చేసుకున్న పనులు, పూజ అయితే ఈ వీడియోలో ఉంటుంది. అండ్ ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత మొదటి శుక్రవారం రోజు నేను చేసుకున్న పూజ అయితే ఈ ఇంట్లో నేనైతే షూట్ చేశానండి. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత బయట వాకిలి అదంతా క్లీన్ చేసి నేను బయట ముగ్గు అయితే వేశాను. సో ముందు రోజు బయటికి వెళ్ళానండి ముగ్గు పిండి అది తీసుకొచ్చుకోవడానికి. ముగ్గు పిండి తెచ్చుకున్నాను. అండ్ అలాగే దానికి సంబంధించిన కొన్ని కలర్స్ కూడా తీసుకొచ్చుకున్నాను. అలాగే కొన్ని కిరాణా సరుకులు కూడా తీసుకొచ్చుకున్నానండి. సో అది vlog ఏది షూట్ చేయలేదండి. కొత్తగా మంచిర్యాలలో ఇక్కడ విజేత అని ఒక మార్ట్ లాంటిది అయితే పడిందండి, షాపింగ్ మాల్ లాగా, డీమార్ట్ లాగా పడింది. సో దాంట్లో అయితే వెళ్ళానన్నమాట. కానీ అంత వేస్ట్ అనమాట, ఆ రేట్లు అవన్నీ కూడా ఫుల్గా ఉన్నాయండి. ఇంకా తొందరనే వచ్చేసాము, నాకు కావాల్సినవి కొన్ని సామాన్లు తీసుకొని. ఇంకా ఇల్లు మొత్తం ఊడ్చేసి మాప్ అయితే పెట్టేశానండి. కొంచెం సెల్ఫ్లలో ఉన్న డస్ట్ అంతా కూడా తుడిచేశాను. ఇంకా నేను ఎంత నీట్గా సర్దినా చిన్నపిల్లలు ఉంటే కొంచెం చిందర చిందరగానే ఉంటుంది కదా. సోఫాల పైన ఉన్న మ్యాట్స్ కూడా మళ్ళీ డస్ట్ దులిపి మళ్ళీ నీట్గా వేసేసాను. సోఫాలు అయితే కొంచెం మళ్ళీ చేంజ్ అయితే చేశారండి మా వారు, అన్నీ ఒకవైపు వేసి ఉంచారనమాట. ఇంతకుముందు అయితే మధ్యలో ఒకటి, అటువైపు ఇటువైపు ఒకటి అయితే అట్లా వేశారనమాట. ఇప్పుడు ఈ విధంగా వేశారు, కొంచెం స్పేస్ అనేది మిగిలిందనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే వాటర్ అయితే ఫిలప్ చేస్తున్నానండి ఫ్రిడ్జ్లో పెట్టడానికి. మరి ఇంకా ఎండలు అయితే బీభత్సంగా ఉన్నాయి కదా, మనకి చల్లటి నీళ్ళు కావాలి కదా. ఇంకా డైలీ డ్యూటీ అనమాట కంపల్సరీగా. ఇంకా మా ఆయన అయితే ఈ మధ్య చాలా బద్ధకం అయిపోయిండు. తనైతే ఇంతకుముందు వాటర్ ఫిలప్ చేసేది, ఇప్పుడు నేనే చేస్తున్నాను అనమాట. ఇంకా మనం చేయడం అలవాటు చేస్తే ఏంటంటే వాళ్ళు మర్చిపోతారు వాటర్ నింపడమైనా. వాళ్ళు చేసే పని మనం చేస్తేనైతే వాళ్ళు చేసే పని మర్చిపోతారనమాట. ఇంకా వాటర్ అయితే ఫిలప్ చేస్తున్నానండి. ఇంకా రాగి బాటిల్ కూడా ఒకటి కొంచెం నిమ్మకాయ చెక్క ఉంటేనైతే దాంతో క్లీన్ చేసి రాగి బాటిల్లో కూడా వాటర్ అయితే నింపేశాను. అండ్ ఈరోజు అయితే మా ఆడపడుచు వాళ్ళు వస్తున్నారండి. ఇంకా మధ్యాహ్నం వస్తారో లేదంటే ఈవినింగ్ వస్తారో తెలియదు. ఇంకా దానికోసం అయితే ఇంకా నేనైతే కొంచెం ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటున్నాను. అండ్ ఇంకా నేను ఇల్లు ఊడ్చి తుడిచే ముందే కిచెన్లో సామాన్లు అవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. మాది కొంచెం సింక్ పెద్దగానే ఉంది కాబట్టి వెజిల్స్ అవన్నీ కూడా సింక్లోనే క్లీన్ చేస్తున్నాను. వాటర్ నింపడం అయిపోయిన తర్వాత కౌంటర్ టాప్ పైన వాటర్ కొంచెం పడినాయి అన్నమాట. ఇక వెంటనే వాటిని అయితే తుడిచేస్తున్నాను, లేకపోతే ఇంకా అవి తెల్ల తెల్ల మరకలు అయితే పడుతూ ఉంటాయండి. ఇంకా మేము తీసుకున్నదైతే న్యూ హౌస్ అన్నమాట. ఇంకా వాళ్ళకైతే మనం ఎలా తీసుకున్నామో అలా హ్యాండ్ ఓవర్ చేయాలి కదా, అందుకోసమని ఇంకా మనం డే 1 నుండే కూడా మంచిగా నీట్గా ఉంచుకోవాలి. ఇంకా నేనైతే టీ తాగేసాను. మళ్ళీ గిన్నెలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి అన్నమాట. సింక్లో పాలు, టీ వాటికి సంబంధించిన గిన్నెలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి. సరే ఇంకా మళ్ళీ తర్వాత తోముకోవచ్చులే అని చెప్పేసి వదిలేసాను. ఇక్కడ వచ్చేసి మనీ ప్లాంట్లో వాటర్ అయితే చేంజ్ చేసేసి దీన్ని అయితే మళ్ళీ యథావిధిగా దాని ప్లేస్లో అయితే పెడుతున్నానండి. మనీ ప్లాంట్ అయితే ఈ వేడికి అస్సలు ఉండట్లేదండి, చాలా పాడైపోయింది. ఇంకా మా వారు మొత్తం కట్ చేశారనమాట. కట్ చేసిన వాటిని బయట పడేయడం ఇష్టం లేక ఈ విధంగా గ్లాస్ బాటిల్స్లలో, చిన్న చిన్న గ్లాసులలో నేనైతే పెట్టేసి ఉంచాను. అవి ఎన్ని రోజులు ఉంటాయో తెలియదు, ఉన్నన్ని రోజులైతే ఉంటాయి. ఇంకా మా వారు టిఫిన్ చేయమని చెప్పేసి అయితే అన్నారనమాట. ఇంకా ఆయన కోసం అని కాదండి, అందరి కోసం అయితే ఇక్కడ టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను, ఉప్మా చేస్తున్నాను. ఇంకా పల్లీలు, తాలింపు గింజలు, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు ఇవన్నీ వేసేసి తాలింపు వేసేసి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటోస్ కూడా వేసాను. ఈరోజు అయితే కొంచెం టమాటోస్ వేసానండి. రెగ్యులర్గా అయితే టమాటోస్ వేయను ఉప్మాలో. అవైతే మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం ఉప్మాలో ఎండుమిర్చి వేస్తే ఉప్మా టేస్ట్ కూడా బాగుంటుందండి. సో ఉప్మా తినడం ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అవి ఫ్రై అయిన తర్వాత ఇక్కడైతే నేను ఎసరైతే పోసానండి. ఎసరు కూడా మంచిగా మరుగుతుంది. ఇంకా నేను కావాల్సిన క్వాంటిటీలో ఉప్మా రవ్వ అయితే తీసుకున్నాను. ఇంకా దాన్ని అయితే మంచిగా ఈ ఎసట్లో అయితే వేసి కలిపేసుకుంటున్నాను. ఈ మధ్య మేము టిఫిన్కి ఊరికే ఉప్మా ప్రిపేరే చేస్తున్నాము. ఉప్మా తినడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాం అన్నమాట. ఈజీగా అయిపోతుందండి. సో ఇడ్లీ, దోశ వీటిని చేయాలంటే మిక్సీ పట్టాలి, దానికి పెద్ద పెద్ద ప్రాసెస్ అవన్నీ ఉంటాయి కదా.
ఇంకా ఉప్మానే ఈజీగా అయిపోతుంది, అటుకులు ఉప్మా. ఇంకా నేనైతే స్నానం చేసేసి ఇక్కడ గడపకైతే పసుపు కుంకుమ రాసేసానండి. ఇంకా స్నానం చేసేటప్పుడైతే కొంచెం బాత్రూమ్ అది క్లీన్ చేసే టైంలో నాకు కొంచెం వెన్ను నొప్పి అయితే వచ్చేసింది. ఇంకా తొందర తొందరగా గడపకి పసుపు కుంకుమ రాసేసి ఇంకా పూజ అయితే చేసుకున్నాను. మాకైతే ఇక్కడ పువ్వులు అసలు దొరకట్లేదండి, ఇంకా నార్మల్గానే పూజ చేసుకున్నాను. సో ఇంకా దండం పెట్టేసుకున్నాను. మా బాబు అయితే మంచిగా శాంతకారం చెప్తున్నాడు, వినండి.
బాబా మగను దశం విచారార విచారార గగన సదిస మేఘాంతు భంగం నచిగంధ కమలేన యోగిరుద్ధన గమనం అండ విష్ణు కవాల సర్వలోకాకారం.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణ నారాయణ నారాయణ.
ఏదో పని ఉన్నట్టుగా హడావిడి హడావిడిగా చెప్తున్నాడు. ఇంకా సరే ఆ మాత్రం చెప్తున్నాడులే అని చెప్పేసి నేనైతే చాలా సంతోషపడ్డాను. ఇంకా మేమైతే టిఫిన్ తింటున్నామండి. చూడండి ఫుల్ ఎండగా ఉంది, చెమటలు అయితే పడుతున్నాయి. ఇంకా ఉప్మా వేసుకొని అయితే మేము తినేసాము. ఇంకా లంచ్లోకి అయితే టమాటో పప్పు వండుతున్నాను. ఫ్రైడే కాబట్టి మా వారు ఏం తినరనమాట. ఇంకా ఆడపడుచు వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా ఎక్కువగానే వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వాళ్ళు వచ్చిన తర్వాత కొన్ని రైస్ అయితే వండేసి పెట్టేశాను. అప్పటికి కొన్ని రైస్ మా వరకే పెట్టేసుకున్నాను, వాళ్ళ కోసమని నానబెట్టి ఉంచాను అనమాట. ఇంకా వంట కూడా అయిపోయింది. అప్పటికి 2 అట్లా అవుతుందండి. నేను చెప్పాను కదా కొంచెం నడుము నొప్పి వచ్చిందని. కొంతసేపు అయితే రెస్ట్ తీసుకున్నానండి, పడుకున్నాను. నేను పడుకొని లేచేసరికి అయితే 3:00కల్లా వాళ్ళైతే వచ్చేసారండి. సో ఇది vlog. నెక్స్ట్ డే నుండి అయితే మా ఆడపడుచుతో వ్లాగ్స్ అయితే వస్తాయండి. Thank you for watching.